Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇదైతే మాత్రం సెకండ్ క్వాలిటీ బద్ద అన్నమాట అండి. ఈ బద్ద ఎవరు వాడతారంటే దాబాలు, రెస్టారెంట్లు ఉన్న వాళ్ళు వాడతారండి. అలానే ఈ చార్జెస్ మిషన్ అండి. ఇది మనం బాబాలేంలో ఏమన్నా ఉంటే చాలాసేపు పడుతుందండి జనాలు ఏరాలి అంటే, వర్కర్స్ ఏరాలంటే. ఇదైతే మాత్రం ఐదు నిమిషాల్లో బాక్స్ అయిపోతుంది అన్నమాట. గ్రేడింగ్ అయిపోతుంది. ఎక్కడైనా సరే సింగపూర్ ఉన్నా, ఏది కావాలంటే అది టైం సెట్ చేసుకోవచ్చు అన్నమాట మనం. ఇదైతే మాత్రం వైట్ గుళ్ళు అన్నమాట అండి, వైట్ పప్పు అన్నమాట. నా వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియదండి, ఎందుకంటే మిషన్లు అన్నీ పనిచేస్తూ ఉంటాయి, అందుకని వినిపించదు అన్నమాట. అలాంటి టైంలో కూడా వీడియో చేయ అంటే తీస్తానండి నేను, వెనకాల వాయిస్ ఇస్తాను. ఇది కూడా బద్దన్నమాట. అలానే చాలామంది పప్పు కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం ఈ వీడియో కింద మాత్రం నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. మీరు వాట్సాప్ కన్నా రావచ్చండి, అలా ఫోన్ అన్నా చేయొచ్చు. కోయిటాలో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ పెడతారండి మన దగ్గర. అంటే వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉంటాయి కదండి, వాళ్ళ అందరూ వెళ్ళిపోరు కదా కోయిటా వెళ్తేనే, అక్కడికి కూడా వెళ్తుంది అనుకుంటాను ఆ వీడియో. ఈరోజైతే కాశ్మీర్లో ఉంటారటండి, ఆయన కూడా ఫోన్ చేశారు. ఏంటంటే ఒక్కో వీడియో వైరల్ అవుతుంది చూడండి, అలాంటిటప్పుడు మాత్రం వేరే వేరే కంట్రీల నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ అంత దూరం రెండు కేజీలు మూడు కేజీలు ఎక్కువ తీసుకుంటారండి. మా కొరియర్ నుంచి అయితే మాత్రం, కొరియర్ ఆఫీస్ నుంచి అయితే అమెరికాకి కూడా వెళ్తాయండి. కాకపోతే ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు, ఛార్జ్ ఎక్కువ చేస్తారు. బెంగళూరు అయితే మాత్రం రెండు వందలు తీసుకుంటున్నాడండి. ఇవన్నీ కూడా సెకండ్లే, అంటే మేము కొరియర్ చేస్తామని ఈ వీడియోలో చెప్తున్నాను అన్నమాట. చాలామందికి అంటే పాత వాళ్ళకైతే తెలుస్తుంది కానీ కొత్త వాళ్ళకైతే తెలియదు కదా, అందుకని చెప్తున్నానండి. ఇది ఫస్ట్ చూపించాను అదే పద్దన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.